తప్పకుండా ఆ కాయిన్ కి వెల్వెట్ పిల్లో కావాలి. ఎందుకు చెప్తున్నానంటే మొదటిసారిగా నేను ఎంతో కష్టపడి సంపాదించాను కాబట్టి మర్యాద చేయాలి. గ్లాస్గోలో నేను షూ పాలిష్ చేస్తుండే వాడిని. అక్కడికి ఒక కస్టమర్ వచ్చాడు. ఆయన బూట్స్ చాలా మట్టిగా ఉన్నాయి. వెంటనే నేను ఆ బూట్స్ కి బాగా పాలిష్ చేసి మెరిసే బూట్స్ గా మార్చేశాను. అప్పుడు ఆయన నాకొక అమెరికా డైమ్ ఇచ్చారు, ఎంతో విలువైనది. అప్పుడే నేను ఆలోచించాను, అమెరికాకి వెళ్ళి బాగా సంపాదించి గొప్పవాడిని అవ్వాలనుకున్నాను. అది ఎంతో విలువైనది. నేను ఎంత సంపాదించినా దానికే నేను మర్యాద ఇస్తాను.
నేను వెంటనే వెళ్ళాలి. బాయ్. డైమ్ కాపాడాలి, డైమ్ కాపాడాలి. వద్దు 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 వద్దు. యాభై ఏడు ఫ్లోర్లా? అమ్మో, ఇంకా రెండో ఫ్లోరేనా? హే, ఆగు, నా మాట విను. ఓకే, ఈజీ. లోపలికి వెళ్ళి డైమ్ తీసుకొని అది ఎక్కడుండాలో తిరిగి పెట్టేస్తాను. పని అయిపోయింది. అరే ఓ, నేను అయిపోయాను.
ఒక లాకర్ ని కీ లేకుండా ఎలా తెరవాలో మేము నేర్పిస్తాం. టైం సైజ్ లో ఒక వస్తువు కావాలి.
అదే ఉంటే నేను ఎందుకు ఈ వీడియో చూస్తాను? వద్దు వద్దు, నాకు ఈ యాడ్స్ అక్కర్లేదు.
ఈ వారం ఆటోమేటిక్ ఎంపైర్ షోలో మేము గొప్ప ధనవంతుడైన ఫ్లింట్ హార్ట్ గ్లామ్ గోల్డ్ కోసం ఒక అద్భుతమైన స్టోరేజ్ ని తయారు చేయబోతున్నాం. అది కూడా మధ్యాహ్నం లోపు.
వాళ్ళు ఖచ్చితంగా ఈసారి కూడా సరిగ్గా చేయలేరు. ఫోకస్. మరొక దారి ఉందో లేదో చూస్తాను.
దద్దమ్మలు, ఈ అద్భుతమైన సాధనాన్ని వాళ్ళు గుర్తించలేకపోయారు.
ఐడియా. ఒక్క నిమిషం ఆగండి.
మా అమ్మ గురించి మీకు ఏం తెలుసు? ఆవిడ కూడా సాహసాలు చేస్తూ ఉంటారా?
నిశ్శబ్దంగా ఉండు. ఇదే నీ మొదటి పరీక్ష. ఇందులో ఉండే పాతకాలపు కోడ్ని నువ్వు కనిపెట్టి తీరాలి.
ఎస్, నాకు కోడ్స్ అంటే ఇష్టం. డూయి, నువ్వు నంబర్ కోడ్స్ ని వెతుకు, నేను ఆల్ఫాబెటిక్ కోడ్స్ ని వెతుకుతాను.
ఈ లైబ్రరీ మొత్తం కార్డ్ క్యాటలాగ్ లోనే ఉంది, ఇంకేం లేదు.
అలాగా? ఇది మామూలు కార్డ్ క్యాటలాగ్ అయితే నీ పేరు ఇక్కడికి ఎలా వచ్చింది? కానివ్వు.
జైరో గియలూస్.
నేను కనిపెట్టిన బ్యాక్ ప్యాక్ కోసం నువ్వు వచ్చావంటే అది నేను ఇవ్వను. ఎందుకంటే వాటిని స్కూల్లో ఉపయోగించకుండా నిషేధించారు. నా టైం వేస్ట్ చేయకు, నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. అటు తప్పుకో.
లేదు లేదు లేదు, నేను లూయి డక్ని, ధనవంతుడైన స్క్రూజ్కి నేను బంధువుని.
మీకేం కావాలో చెప్పండి సార్.
స్క్రూజ్ కి కంపెనీలో ఉండే బోర్డ్ మెంబర్స్ కి ఈ అద్భుతమైన పరికరం గురించి ఏమీ తెలీదు. నేను దీనికి ఇన్వెస్ట్ చేస్తాను, కానీ అంతకన్నా ముందు నేను దీన్ని టెస్ట్ చేయాలి. అందుకు మీకు ఎలాంటి అభ్యంతరం లేదనుకుంటాను.
మీరు ఏం చెప్పినా నాకు అభ్యంతరం లేదు. లిల్ బల్బ్, జాగ్రత్తగా ప్రవర్తించు. నీ మాస్టర్ చెప్పిన దానికి ఎదురు చెప్పకు, సరేనా? కంగారు పడకు, ఊరికే డ్యాన్స్ చేస్తుంది.
ఒక్క నిమిషం, నేను కిందకి. ఇంత పెద్ద బిల్డింగ్ లో ఒకే లిఫ్ట్ ఉంది. పని నేర్చుకోవడానికి వస్తే ఉండే పనంతా నాకే అప్పగించారు.